ఎట్లా ఎన్ని అయిపోయినాయి
ఓకే.
ఎట్లా అయిపోయినా ఇలా రెండిట్లలో మరి.
రెంట్లో?
ఓకే, ఈరోజు మన హుజురాబాద్ డివిజన్ పరిధిలోని ఆరు పోలీస్ స్టేషన్స్ లోపల సిఆర్ సిఈఐఆర్ అంటే Central Equipment Identity Register. So దీంట్లో ఈ పోర్టల్లో ఏంటంటే పోగొట్టుకున్న మొబైల్స్ కానీ, దొంగిలించబడిన మొబైల్స్ కానీ దాంట్లో మీరు నమోదు చేసుకున్నట్టయితే ఆ పోర్టల్లో లాగిన్ అయ్యి మీ యొక్క ఫోన్స్ అనేటివి ట్రాక్ చేసి అప్పగించబడతాయి. సో దాంట్లో భాగంగా మన సిపి గారి యొక్క ఇనిషియేషన్ మేరకు మన డివిజన్లో ఇప్పటి వరకు నలభై నుంచి నలభై ఐదు మొబైల్స్ మనము వివిధ సందర్భాల్లో పోగొట్టుకున్నటువంటి మొబైల్స్ని మనం రికవరీ చేసి సంబంధిత ఓనర్స్కి మనం అప్పగించడం జరిగింది. సో దీంట్లో లాగిన్ అయ్యి పోయిన తర్వాత ఎవరైనా దొంగిలించినప్పుడు కానీ లాగిన్ అయ్యి చేయడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఎంతో హార్డ్ ఎర్న్డ్ మనీ పెట్టి కొన్నటువంటి ఫో ఫోన్లు మొబైల్స్ రికవరీతో పాటు అది ఏమైనా యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేతి లోపలికి వెళ్ళినట్టయితే మళ్ళీ వాళ్ళు దాన్ని దుర్వినియోగం చేసి ఇతని పేరు అప్పుడు అందులో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని నుంచి బయటపడడానికి, అదేవిధంగా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ లేకపోతే ఇతర ఏదైనా ఇంపార్టెంట్ ఇష్యూస్ వాటికి సంబంధించిన అందులో ఉంటాయి కాబట్టి వాటిని వాళ్ళు గ్రాబ్ చేసే అవకాశం ఉంటుంది. సో దాని నుంచి బయటపడడానికి ఈ పోర్టల్లో నాకు తప్పనిసరిగా పోయిన వెంటనే నమోదు చేయించుకొని మళ్ళీ వాళ్ళ ఫోన్లు వాళ్ళు పొం తిరిగి పొందేలా మన వైపు నుంచి కృషి ఉంటుంది. సో ఈరోజు ఫార్టీ ఫైవ్ వరకు మనం మొబైల్స్ రికవరీ చేసి సంబంధిత ఓనర్స్కి అప్పగించడం జరిగింది.
సార్, ఎంత ఉంటుంది సార్ దాని విలువ?
విలువ అనేది మొబైల్స్ డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉన్నాయి. ఫార్టీ ఫైవ్ మొబైల్స్ అప్రాక్సిమేట్గా టెన్ టెన్ థౌసండ్.